హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఒక journey అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఎప్పటి నుంచో తిరుపతి అయితే వెళ్దామని అనుకుంటూ ఉన్నాను. సో అదైతే అసలు కుదరటం లేదు. సో ఎప్పటికప్పుడు చాలా ఇయర్స్ అయితే అయిపోయింది వెళ్ళి. సో దానికోసం ట్రైన్ అయితే ఎక్కాను అనమాట. ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇంకా నేను మీకు అవన్నీ బిట్ బిట్ అయితే దేవుడి దగ్గర దేవుడికి ఏమీ చూపించట్లేదు, ఎందుకంటే అందరూ తిరుపతి వెళ్తారు అన్నీ తెలుసు కాబట్టి మరీ మొత్తం అంతా చూపించినట్టు ఉంటుంది కాబట్టి జస్ట్ నేను ట్రైన్ ఎక్కింది, journey చేస్తుంది మాత్రమే మీకు చూపిస్తూ ఉందామని అయితే అనుకున్నాను. ఆ బస్సు అయితే అసలు పడదు, కానీ ట్రైన్ journey అంటే ఓకే, సో కొంతవరకు బెటర్గానే ఉంటుంది. సో వెళ్ళి దైవ దర్శనం అయితే చేసుకుందాము, మెట్లు కూడా ఎక్కి వెళ్దామనే థాట్తోనే ఉన్నాను. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తానో ఏంటో అనేది నాకు తెలీదు, చూడాలి. ఇంకా ట్రైన్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదనమాట. సో ఈలోపు చిన్న క్లిప్ అయితే మీతో షేర్ చేసుకుని చూపిస్తూ ఉన్నాను. యాక్చువల్గా ఇదివరకు అయితే అప్పుడప్పుడు వెళ్తూ ఉండేదాన్ని, కానీ ఈ మధ్యకాలంలో అయితే డే కేర్ ఉండటం వల్ల, బిజీ ఉండటం వల్ల కిడ్స్ని వదిలిపెట్టి వెళ్ళటం ఇష్టం లేక స్కూల్ డిసప్పాయింట్ అవుతుందనే కాన్సెప్ట్తో వెళ్ళలేదు చాలా ఇయర్స్. సో ఫైనల్గా దేవుడైతే ఇప్పుడు రప్పించుకుంటున్నాడు అని అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్లీ నేను టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాను. సారీ, ఫైనల్లీ తిరుపతి రావటం అండ్ దర్శనం చేసుకోవటం అంతా అయిపోయింది. 10 అవర్స్ అయితే పట్టింది దర్శనం చేసుకోవడానికి. ఇంకా ఈవినింగ్ 3కో 4కో వెళ్ళిన దాన్ని ఆల్మోస్ట్ ఎర్లీ మార్నింగ్ 3 o'clock అయితే నేను రూమ్కి అయితే వచ్చానన్నమాట. ఇంకెక్కడి నుంచి కాళహస్తి అయితే వెళ్ళి కొంచెం దేవుని దండం పెట్టుకుని పూజ చేయించుకుని ఇంకా రిటర్న్ విజయవాడ అయితే వచ్చేసాను.